హలో అండి, బాగున్నారా? మన తెలుగులో ఫేమస్ అయిన పునుగుల పులుసుని ఎలా చేయాలో చూసేద్దాం రండి. పర్ఫెక్ట్గా పునుగులు సాఫ్ట్గా ఉండేటట్టు, పునుగులు బాగా ఉడికేటట్టు అండ్ పులుసు కూడా మంచి టేస్టీగా పెళ్ళిళ్ళ స్టైల్లో ఎలా చేయాలో చూసేద్దాం రండి. ఈ పులుసు నేను పెట్టినప్పుడు అయితే మా ఇంట్లో పెళ్లి భోజనాలకు వెళ్ళినట్టుంది అన్నారు. పులుసు చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ముప్పావు కప్పు పెసరపప్పుని ఒక 4 గంటల పాటు నానబెట్టుకున్నాను. నానబెట్టుకొని ఇలా నీరంతా లేకుండా తీసుకున్నాను. చూసారా, ఇలా మెత్తగా నానిపోవాలి పెసరపప్పు. మీకు కావాలంటే పొట్టు పెసరపప్పు కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను మిక్సీ జార్లో కొంచెం 2 స్పూన్లు నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇలాగా బాగా కలుపుకోవాలి. బీట్ చేసుకున్నట్టు కలుపుకోవాలి పెసరపప్పు, అప్పుడు ఫ్లఫీగా వస్తాయి. ఇక్కడ మనం పెసరపప్పులోని సోడా వేయట్లేదు. ఇలాగ కలుపుకోవడంలోనే మనకి పెసరపప్పు ఫ్లఫీగా అయిపోతుంది. ఇక్కడ మనకి తినే సోడా ఏమీ వేసుకోవసరం లేదు. చూసారా, ఈ విధంగా హాట్ ఆయిల్లో చిన్న చిన్న పునుగులు వేసుకుంటే చాలు. ఇక్కడ హాట్ ఆయిల్ని నేను చిన్న చిన్న పునుగులు వేసుకుంటున్నాను. మీకు ఇంకా కొంచెం లావుగా కావాలనుకున్నా వేసుకోవచ్చు. పులుసులో అయితే ఈజీగానే నానిపోతాయి పునుగులు, కానీ చిన్న చిన్నగా వేస్తే నాకు చాలా నచ్చుతాయి, అందుకని చిన్నగా వేసుకుంటున్నాను. చూసారా, ఇలా కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే చాలు. మరీ రెడ్గా రానవసరం లేదు, లోపల ఉన్నది ఉడికితే చాలు. మనం పులుసులో వేస్తాం కాబట్టి సరిగ్గా సరిపోతుంది. ఇలా 2 వాయిలుగా నేను పునుగులన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాను. జస్ట్ ముప్పావు కప్పుకే ఎన్ని పునుగులు వచ్చాయో చూసారా. ఇక్కడ ఒక ప్యాన్లో నేను 4 టేబుల్ స్పూన్ ఆయిల్లోని 4 లవంగాలు, 2 ఎలాచీ, కొంచెం దాల్చిన చెక్క, జీలకర్ర, మెంతులు వేసుకుని కొంచెం వేగాక 2 పెద్ద ఉల్లిపాయలు, 4 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అన్నీ రంగు మారేటాక వేపుకున్నాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, 2 స్పూన్లు కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు వేసుకొని కొంచెం మసాలాలన్నీ ఆ నూనెలో ఫ్రై అయ్యేటట్టు ఇలా వేపుకోవాలి. ఇక్కడ నేను 3 టమాటాలను గ్రైండ్ చేసుకొని మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు కూడా ఇందులో బాగా మగ్గేటట్టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. ఇదైతే సింపుల్గా చేసుకోవచ్చండి పులుసు, మనకి పెద్ద కష్టమేమి లేదు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇది 2 రోజులు పెట్టుకొని తిన్నా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా మన టమాటా మసాలాలు అన్నీ బాగా ఉడికాక ఇక్కడ నేను నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని పులుసు తీసుకున్నాను. చింతపండు పులుసుని వేసేస్తున్నాను ఇక్కడ.
చింతపండు నిమ్మకాయ సైజ్ అంత చాలండి, ఎక్కువ అవసరం లేదు, మరి పుల్లగా అయిపోతుంది. ఇంకా కొంచెం నీరు వేసుకోవాలి. మనకి పునుగులు బాగా ఊరితే పులుసు అంతా ఇంకిపోతుంది. దీనికి తగ్గట్టు పులుసుకు తగ్గట్టు ఉప్పు కూడా వేసుకొని పులుసు అంతా బాగా మరిగేటట్టు ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకున్నాను. ఇలాగా పులుసు అంతా బాగా మరిగితే మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు పులుసు అంతా 10 మినిట్స్ ఉడికాక ఇక్కడ నేను పునుగులు వేసుకుంటున్నాను. పునుగులు వేసుకొని ఇంకా మీడియం ఫ్లేమ్లో 8 to 10 minutes వరకు వదిలేయాలి. ఇలాగ ఉడుకుతూ ఉంటే పునుగులకి పులుసు అంతా బాగా పడుతుంది. కొంచెం పులుసు కూడా చిక్కబడుతుంది. ఇంకొక 8 to 10 minutes లో ఫ్లేమ్లో పెట్టుకొని కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకుంటే అంతే, మన పులుసు రెడీ అయిపోతుంది. ఇది అప్పటికప్పుడే తినేదానికన్నా కాసేపు పొద్దున్న చేస్తే ఈవినింగ్ తినేటట్టయితే ఇంకా టేస్టీగా ఉంటుంది. రాత్రి చేసుకుంటే మధ్యాహ్నం కూడా తినచ్చు. నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. Thank you.